నేను ఒకటే అడుగుతా ఉన్నానండి, ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు మరి ఈయనకి ట్రాన్స్ఫర్, ఇది ట్రాన్స్ఫర్ అని అడుగుతా ఉన్నా. చంద్రబాబు నాయుడు గారు చెప్పారు కదా, మరి గతంలో పవన్ కళ్యాణ్ గారు ఎక్కడ ఉంటున్నారండి? హైదరాబాద్ లో ఉంటున్నారు. ఆయన గతంలో పోటీ చేసింది వైజాగ్, ఇంకొకటి భీమవరము, ఇప్పుడేమో పిఠాపురము. మరి ఒక సీటైనా ఇంకేమన్నా పోటీ చేస్తా ఉన్నారా? మరి వీళ్ళకి ట్రాన్స్ఫర్లు లేవా? ఇవాళ మా గీతం ఉంది, మా వంగా గీత గారు సీనియర్ మోస్ట్ లీడర్, ఆమె పోటీ చేస్తా ఉంది. మరి గతంలో మీరు ఒక్కసారి గుర్తుకు తెచ్చుకోవాలి, భీమవరంలో వైజాగ్లో ఏ రకమైన చేదు అనుభవం ఉందో ఇవాళ మీకు మళ్ళీ అది పునరావృతం అవుతుందని కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తున్నా. ఇది కాకుండా మీరు గుడ్డిగా చంద్రబాబు నాయుడు గారిని నమ్ముతా ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు మీ పార్టీలోకి మనుషులు పంపిస్తా ఉన్నారు. అటు భీమవరంలో పంపించారు, తిరుపతిలో పంపించారు, మళ్ళీ మీరు తీసుకెళ్లి ఎమ్మెల్యే సీట్లు ఇస్తా ఉన్నారు. అంటే ప్రజలు అర్థమవుతా ఉన్నాయి, తెలుగుదేశం పార్టీ నుంచి జనసేనలో జాయిన్ అవ్వడం ఏంటండి? వీళ్ళు ముగ్గురు ఒకటే కదా, ముగ్గురు ఒకటే అయినప్పుడు తెలుగుదేశం నుంచి జనసేనలోకి వెళ్ళడం ఏంటి, janasena నుంచి టికెట్ తెచ్చుకోవడం ఏంటి? అంటే జన సైనికులందరినీ కూడా మరి ఏ రకంగా ఫూల్స్ చేస్తా ఉన్నారో ఒక్కసారి వాళ్ళు కూడా గమనించాలి. ఇది కాకుండా గతంలో మీ అన్నయ్య గారు ప్రజారాజ్యం పార్టీ పెట్టినప్పుడు మరి ఏ రకంగా అవహేళన చేశారు, ఈనాడులోను ఆంధ్రజ్యోతిలోను జెండా పీకేద్దామని. సేమ్ మళ్ళీ మీకు ఎలక్షన్స్ అయిన తర్వాత ఈ చంద్రబాబు నాయుడు గారు మొత్తం యూజ్ అండ్ త్రో పని అయిపోయింది కాబట్టి మిమ్మల్ని కూడా అదే తరహాలో ఆయన కూడా చేస్తారు. అది కూడా ఒక్కసారి ముందు వెనక ఆలోచన చేసుకుని, మరి మిమ్మల్ని నమ్ముకున్న ఇంతమంది ఫ్యాన్స్ ఉన్నారు, వాళ్ళందరినీ కూడా అన్యాయం చేయకుండా మీ బాధ్యత మీరు వహించాలని కూడా చిన్న హితవు పలుకుతా ఉన్నా.
ఎంపీ గారు ఎంపీ గారు పిఠాపురం నుంచి వర్మ tdp క్యాండిడేట్ ఇండిపెండెంట్ గా పోటీ చేసే అవకాశం, దీన్ని ఎలా చూడాలి? అంటే ఆయనే నిలబెడతారా పవన్ కళ్యాణ్ ఓడించడానికి ఏంటి?
అదేనండి, ఇప్పుడు ఇప్పుడు నేను అదే చెప్తున్నా,
ఆల్రెడీ వాళ్ళు tdp కార్యాలయం కూడా తగలబెట్టేశారు.
ఇప్పుడు పార్టీని నమ్ముకుని
అంటే వీళ్ళు పొత్తు ఎలా అర్థం చేసుకోవాలి?
దగ్గర దగ్గర ఎన్నో సంవత్సరాల నుంచి పార్టీని నమ్ముకుని నాయకుడిని నమ్ముకుని ఉన్నవాళ్ళు, ఆయన ఇండిపెండెంట్ గానే ఆయన వర్మ గారు గెలిచినట్టున్నారు గతంలో. మరి అంత ప్రజాదరణ ఉన్న వ్యక్తిని పక్కన పెట్టి మరి అక్కడికి ఇస్తే ప్రజలు ఏ రకంగా యాక్సెప్ట్ చేస్తారు అనేది కూడా ఒకసారి ఆలోచన చేయాలి. అంటే తెలుగుదేశం పార్టీ మరి నాకు ఒక రకంగా అయితే నేను అర్థం చేసుకుంటున్నాను, ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారిని చాలా సంవత్సరాల నుంచి చూస్తున్నాం కాబట్టి పవన్ కళ్యాణ్ గారిని ఓడించడానికి ఈయన ఇండిపెండెంట్ పెట్టినా పెట్టచ్చేమో, అది కూడా ఉంది, ఆ యాంగిల్ కూడా ఉంది. ఒకసారి దీన్ని లోతుగా వాళ్లే పరిశీలించుకోవాలి. ఇప్పుడు మేము ఒక రాజకీయ పార్టీగా మా అభిప్రాయం మేము చెప్తాము, ఇప్పుడు ఓడించడానికి ఆయనే దింపుతున్నాడు అనేది అది కూడా అవగాహన చేసుకోవాలని కూడా వారికి తెలియపరుస్తుంది.
Thank you sir.